Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? అంత మంచిదేనా? అందరు బాగున్నారా? చాయ్ తాగారా లేదా? రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది ఉషా. బాగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే ఇంకా ఆదరిస్తూ ముందు తీసుకెళ్ళాలని బాగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్, కామెంట్స్ వల్లనే మన ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ ఫుల్ రీడింగ్కి కూడా ఆఫర్ ఉంది కాబట్టి సంక్రాంతి స్పెషల్ హ్యాపీగా ఆఫర్ వినియోగించుకోండి. ఓకేనా? ఆ నెంబర్కి కాల్ చేసి ఆఫర్ని వినియోగించుకోండి. అండ్ జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది thirty or forty percent connect అయితే మీది అనుకోండి, లేదంటే మీది కాదనుకోండి. అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి మీ పేరు మీద, అంతేగాని పూరా రీడింగ్ మాదే అనుకుంటే మనం ఏం చేయలేము అన్నట్టు. ఓకేనా? Thank you, thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మన కంటెంట్ థర్డ్ పార్టీ సారీ మీ పర్సన్కి ఆలోచనలు ఎక్కువయ్యాయి, మరి థర్డ్ పార్టీకి ఏం అర్థం కావట్లేదంట. ఓకేనా? మీ పర్సన్కి ఆలోచనలు ఎక్కువయ్యాయంట, మరి థర్డ్ పార్టీకి ఏం అర్థం కావట్లేదంట. మరి ఏం ఆలోచనలు ఎక్కువయ్యాయి మీ పర్సన్కి, థర్డ్ పార్టీకి ఏం ఎక్కువవుతుందో అది చూద్దాం. The Empress and Queen of Wands, King of Swords, the hero Hermit, Eight of Cups, Queen of Pentacle, Nine of Wands, Ace of Wands, Three of Wands, Ace of Pentacle, Nine of Swords, Page of Swords. Bottom of the deck వచ్చి Three of Pentacle, Six of Cups and Seven of Swords. ఆలోచన విధానం చాలానే ఎక్కువైపోయింది మీ పర్సన్కి, అసలు ఏ అర్థం కాకుండా ఉంది. మరి థర్డ్ పార్టీకి ఎందుకు అర్థం కావట్లేదో చూద్దాం. The clarification cards తీసుకుంటూ చూద్దాం. ఏంటంటే మీ పర్సన్ ఎక్కువగా థింక్ చేస్తున్నారు నిజంగానే. ఇక్కడ కార్డ్స్లో నాకు కనిపిస్తుంది ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, చాలా అంటే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. అసలు ఏమిటి అన్ని కార్డ్స్ తీసిన తర్వాత నేను చెప్తాను నేను. ఓకే, అన్ని కార్డ్స్ తీసినాక చెప్తా, ఎందుకంటే నేను కార్డ్స్ మీనింగ్స్ ఈ కార్డ్స్ చెప్పాను, ఎందుకంటే చాలామంది ఈ కార్డ్స్ ఆ కార్డ్స్ తెలియని వాళ్ళు కూడా ఏదో తెలిసినట్టుగా మాట్లాడేస్తున్నారు కాబట్టి, I mean నేర్చుకోని వాళ్ళు కూడా కొత్తగా పెడుతున్నారు ఛానల్స్, వాళ్ళకి అన్నీ వచ్చు అని. అందుకే మేము కొత్త కార్డ్స్ మీనింగ్స్ చెప్పట్లేదు. పాత కార్డ్స్ అంటే ఆఫ్ కోర్స్ ఇన్ని రోజుల నుంచి మేము చూపించాము కాబట్టి తెలుసు మ్యాక్సిమం అందరికీ. కొత్త కార్డ్స్ మీనింగ్స్ ఏంటనేది ఇంకా పూర్తిగా తెలియదు. కొత్త కార్డ్స్ మేము చెప్పదలుచుకోలేదు. ఓకేనా? అంటే దాని మీనింగ్ చెప్తా నేను.
బట్ ఒక్కొక్క కార్డ్ది సపరేట్ సపరేట్గా నేను చెప్పను, ఇక్కడ మాకు రాసి ఉంటుంది కాబట్టి మాకు కనిపిస్తుంది. Okay, if you don't mind ఎవరేమనుకోవద్దు. ఇలా చేయడం వల్ల వాళ్ళు తక్కువ రేటుకి చెప్పడం వల్ల మీకేమనిపిస్తుంది, అబ్బా వాళ్ళు తక్కువ రేటుకి చెప్పేస్తున్నారు, వీళ్ళు ఇంత తీసుకుంటున్నారు, వీళ్ళు అంత తీసుకుంటున్నారు అనుకుంటారు. కానీ అక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళకు తెలియక వాళ్ళకి ఏదో రావాలని చెప్పి తీసుకుంటున్నారే తప్ప తెలిసి మాత్రం కాదండోయ్. ఓకేనా? అదొకటి బాగా దిమాగ్లో పెట్టు. ఎవరు చెప్పినా మీ మంచి గురించే చెప్పాలనే చూస్తాం, చెడిపోవాలని కాదు. మేము అంత కష్టపడి నేర్చుకుంది కూడా రావాలనే చూసుకుంటాం తప్ప ఎక్కువ ఇది కావాలనేం కాదు. ఓకే, అది బాగా దిమాగ్లో పెట్టుకోండి. అండ్ ఓకే, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్స్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు, ఎక్కువగా ఎమోషనల్ అవుతున్నారు మీ గురించి. ఎంప్రెస్ లెవెల్లో ఆలోచిస్తున్నారు. అంటే థర్డ్ పార్టీకి ఏంటంటే ఎంతసేపు మనీ విషయం, మనీ ఇష్యూసే కావాలి తప్ప మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంప్రెస్ లాగా ఫీల్ అవుతున్నారు, అంటే వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. బట్ మీ పర్సన్ దృష్టిలో మీరు ఎంపరర్, ఎంప్రెస్, అంటే మీరు ఒక రాజు లేదా ఒక రాణి. డబ్బులు ఉన్నా లేకున్నా కానీ మీరు ఒక రాజు, ఒక రాణి. అంటే మీకున్న హుందాదనం, అంటే మీరు పడే కష్టం కానీ, మీరు చే అంటే సహాయం చేసే విధానం కానీ, మాట్లాడే మాట తీరు కానీ అన్నీ కూడా ఒక రాజుకు రాణికి ఉండాల్సిన క్వాలిటీస్ మీలో ఉన్నాయి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలా ఉన్నారంటే ఓన్లీ పైసలకే విలువిస్తారు తప్ప అంత ఇదిగా ఏం చెయ్యరు అన్న విషయం అర్థమైపోయింది. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా కంట్రోలింగ్ పర్సన్, ఎందుకంటే వాళ్ళ మాటే వినాలి, వాళ్ళ మాటే ఇది కావాలి. కానీ మీరు మీ మాట మీరు మీ పర్సన్ మాట మీ పర్సన్ మీ మాట వినకున్నా పర్వాలేదు, కానీ మీ పర్సన్ బాగుంటే చాలని కోరుకునే వాళ్ళు మీరు. ఇప్పుడు థర్డ్ పార్టీ మీ మీరు ఎంత లాంగ్ రిలేషన్లో ఉన్నా మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు మీ పర్సన్స్. థర్డ్ పార్టీ వాళ్ళేమో లాంగ్ రిలేషన్లో ఉన్న మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారని చాలా ఇదిగా చాలా మీ పర్సన్కి ఏంటంటే కష్టం అనేది ఏంటనేది బాగా చూపిస్తున్నారు. చెప్పానుగా థర్డ్ పర్సన్ వాళ్ళే చాలా ఎంపరర్లా ఫీల్ అవుతున్నారు, ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు అని చెప్పానుగా. డబల్ కన్ఫర్మేషన్ కార్డు కూడా వచ్చేసింది. వాళ్ళు అలాగే ఫీల్ అవుతున్నారు, అంటే వాళ్ళకి ఎవరు సాటి లేరు, ఎవరు రారు, మాకు మేమే అని అనుకుంటున్నారు. అండ్ మీరేమో మీ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి ఎవరు ఎన్నన్నా ఎవరు ఏం చేసినా నా పర్సన్కి మించింది ఎవరూ లేరు అని అనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు కన్ఫ్యూజన్ అయిపోతున్నారు, అదేంటి ఇంత అలా చేస్తున్నా, ఇంతగా మంచిగా కనిపిస్తున్నా కూడా థర్డ్ వాళ్ళ పర్సన్నే ఇదిగా చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ మీ పర్సన్లో వెతుక్కుంటున్నారు మిమ్మల్ని, మీరు మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. అంటే వాళ్ళు ఒంటరిగా ఉన్న వాళ్ళతో పాటు మీరు ఉన్నారన్న లెవెల్లో వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ వాళ్ళకి ఎంతసేపు సెలబ్రేషన్స్, హ్యాపీనెస్, ఎంజాయ్మెంట్, తిరగడం, షికార్లకు వెళ్ళడం, సినిమాలకు వెళ్ళడం, ఇలాంటివంటే ఎక్కువ లైక్ చేస్తారు. మీ పర్సన్ ఏమో అవన్నీ పట్టించుకోవట్లేదు. సింగిల్గా ఒంటరిగా అయినా బతుకుతున్నారు. థర్డ్ పార్టీ గోల భరించలేక వెళ్తున్నారే తప్ప అక్కడ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం మీరే కనిపిస్తున్నారు. ఎందుకంటే the lovers అంటే సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి ఆ బంధం విలువిస్తున్నారు. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటున్నారు, మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో థర్డ్ పార్టీ వాళ్ళని దేకట్లేదు, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళని చూస్తేనే చాలా బాధాకరంగా, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నట్టుగా మీ పర్సన్ కనిపిస్తుంది. చాలా నరకం అనుభవిస్తున్నారు. అండ్ మీ దగ్గరికి లవ్ ఆఫర్ తీసుకొని రావాలి, మీరు లేకపోతే లైఫే లేదు అన్న విధంగా వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు చేసిన విధానం కాబట్టి ప్రతిరోజు క్షణం క్షణంగా కుమిలి వస్తున్నారు వాళ్ళు. అంటే దీనికంటే ఒక అంతమంటూ ఉండదా అక్క అని మీరు అనుకుంటారు. ఉంటుంది, ఎందుకు ఉండదు? కాకపోతే ఆ కర్మ ఎన్ని రోజుల దాకా ఉందో మనకు తెలియదు కదా. కర్మ అనేది ఎవ్వరూ ఆపలేరు. ఎవ్వరు ఎప్పటికైనా సరే కర్మను ఫేస్ చేయాల్సిందే. కర్మ దాని టైం రిమూవ్ అయ్యే టైం వచ్చినట్టు ఖచ్చితంగా రిమూవ్ అవుతుంది, బట్ టైం అనేది పడుతుంది. ఓకేనా? ఈ నైన్ ఆఫ్ హ్యాండ్స్ చాలా ఎదురు చూస్తున్నారు మీకోసం మీ పర్సన్స్. మీ థర్డ్ పార్టీ వాళ్ళంటే ఒకటే గురి పెడుతున్నారు, మిమ్మల్ని లేకుండా చేయాలి, లేదా మీ పర్సన్ని మొత్తానికి మీ వాళ్ళ మనసులో నుంచి తీసేయాలి. అలా మనసులో నుంచి తీసేయడం థర్డ్ పార్టీ వల్ల కాదు, అది థర్డ్ పార్టీకి అర్థమైపోయింది. అందుకని చెప్పేసి మిమ్మల్ని లేకుండా చెయ్యాలి అన్న ఒక కాన్సెప్ట్ మీద థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఎక్కడ ఏం చేస్తారన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు మీతో మాట్లాడకుండా మీకు దూరంగా వాళ్ళు బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే చాలా అంటే చాలా బాగా ఏ ఈ రోజు కాకుండా ఇంకొన్ని రోజులకైనా సరే మా పర్సన్ని కలవడం పక్కా, మా పర్సన్కి జరిగిందంతా చెప్పడం పక్కా. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ గ్రిప్లోకి వాళ్ళని తెచ్చుకోవాలి, వాళ్ళ లాగా ఉండాలి అన్న విధంగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ లాంగ్ రిలేషన్లో ఉన్న మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు మీ పర్సన్స్, డబల్ కన్ఫర్మేషన్. అండ్ మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతోనే కరెక్ట్ రిలేషన్ మీరే, కరెక్ట్ పర్సన్ మీరే, ఏదైనా సరే అన్నీ మీదేసుకొని చేసుకునే టైప్ మీరు, ఇది లేదు అనకుండా చూసుకునేవారు మీరు అని వాళ్ళకి బాగా తెలుసు మీ పర్సన్స్కి. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ వాళ్ళకు రిలేషన్ మెయింటైన్ చేయడం లేదా ఏదైనా నటించడం, ఈ రకంగా అంటే ప్రేమ ఉందన్నట్టుగా నటించారు. బట్ మీ పర్సన్స్కి మాత్రం మీకు న్యాయం అనేది త్వరలో జరగబోతుంది. న్యాయం మీ పర్సన్కి మీకు అనేది జరగబోతుంది. విడిపోయిన భార్యాభర్తలైనా సరే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటే వాళ్ళు కలవబోతున్నారు. విడిపోయిన లవర్స్ అయినా సరే టు బీ హానెస్ట్గా ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటే వాళ్ళు కలవబోతున్నారు. ఇక్కడ ఒకరి మీద ప్రేమ ఉండి ఒకరి మీద లేకపోతే అలాంటి వాళ్ళు కలవరండి. అర్థమైందా? అందుకని చెప్పేసి వాళ్ళు చాలా బాగా ఎదురు చూస్తున్నారు. అండ్ డబల్ అండ్ ఇంకొక కన్ఫర్మేషన్ వచ్చింది, ఖచ్చితంగా మ్యారేజ్ అనేది జరగబోతుంది, సెలబ్రేషన్ అనేది జరగబోతుంది, ఖచ్చితంగా రాబోతున్నారు మీ లైఫ్లోకి. అండ్ డెత్ థర్డ్ పార్టీ విషయం పరంగా ఎండ్ చేసుకొని మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎంత కాదు అనుకున్నా అవును అనుకున్నా మిమ్మల్ని మాత్రం అనుక్షణం స్పై చేస్తున్నారు. వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, అనుక్షణం మీ గురించి ఆలోచిస్తున్నారు, ఉలిక్కిపడి లేస్తున్నారు నిద్రలో నుంచి. అండ్ వేరే ఐడీల నుంచి థర్డ్ పర్సన్కి తెలియకుండా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మరి అదే ఫోన్ నుంచి మాకు మెసేజ్ పెట్టచ్చు కదా అని మీరు ఒక డౌట్ చెప్పొచ్చు, నన్ను అడగొచ్చు. కాకపోతే ఏంటంటే మెసేజ్ పెట్టే చాయిస్ లేదు మీ పర్సన్కి. జస్ట్ చూస్తున్నారు, అంటే ఎలాగో చూస్తున్నారు, కానీ అలా చూసి ఇలా పక్కన పడేస్తున్నారు. అంతకు మించి వేరే చాయిస్ లేదు మీ పర్సన్కి. అందుకని టైం అనేది పడుతుంది. ఇది మీదా కాదా పూరా తెలుసుకోవాలనుకుంటే అక్కడున్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి పూరా రీడింగ్ అనేది తీసుకోండి. తీసుకుంటేనే అర్థం అవుతుంది. ఏదైనా సగం సగంలో తెలుసుకొని సగం సగం బాధపడితే మనం ఏం చేయలేము అన్నట్టు. ఓకేనా? మరి డివైన్ కార్డ్స్లో డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం మీకు. హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఏం జరగబోతుందో. శివయ్య ఏం చెప్పాలనుకుంటున్నాడో చూద్దాం. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Compromise. Yeah, of course compromise అవ్వాలి ఖచ్చితంగా, లేకపోతే చాలా కష్టం. Not the right time. చెప్పానుగా కొంతమందికి ఇది కరెక్ట్ టైం కాదు. మీకు ఎంత చేద్దామన్నా మీ దగ్గరికి వద్దామన్నా కరెక్ట్ టైం కాదు. నో. ఓకేనా? అందుకే ఇప్పుడు ఏ స్టెప్ తీసుకోకండి, నో, సైలెంట్గా ఉండండి. పర్ఫెక్ట్ టైమింగ్ అనేది ఒకటి వస్తుంది. ఆ టైమింగ్ కొంతమందికి పర్ఫెక్ట్ టైమింగ్ అంట. వాళ్ళకి ఆపర్చునిటీ అబండెన్స్ అనేది రాబోతుంది కొంతమంది లైఫ్లో. కొంతమందికి within the next few weeks. ఇది టూ త్రీ డేస్ నుంచి కార్డ్ వస్తుంది, ఫ్యూ వీక్స్ అని. ఒక ఐదు వారాల్లో ఏదో జరగబోతుంది, ఏదో మెరాకిలా బ్యాడా ఏదో ఒకటి సంథింగ్ జరగబోతుంది. వెయిట్ చేయండి, ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి అబ్బా. Three two two four four Two six one one two three four six వచ్చింది, టూ వచ్చింది, మళ్ళీ టూనే వచ్చింది, ఫోర్. ఓకే, సరే, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ కామెంట్లో పెట్టండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేసుకోవడం మర్చిపోవద్దు, త్రిబుల్ ఫోర్. ఓకే, సరే, బొమ్మనా బొరుసా చూద్దాం. బొమ్మనా బొరుసా చెప్పండి, ఏది పడ్డదో అదే చెప్పండి. బొమ్మనా బొరుసా? వన్ టూ త్రీ, బొమ్మ పడింది. ఓకేనా? ఇది రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, కరెక్ట్గా గెస్ చేసి చెప్పాలి. వన్ టూ త్రీ, ఏ హ్యాండ్లో ఉంది, Right or left? Okay, open చేయకముందే మీరు కమెంట్లో పెట్టాలా, తర్వాత ఓపెన్ చేసినాక చూడాలా, కరెక్టా కాదని తెలుస్తుంది. ఓకేనా? Do fast. One two three, రైట్లో ఉంది. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడ మన మంచి ముచ్చట ఏంటంటే, ఇక్కడ చాలామంది చేస్తున్న తప్పేంటో తెలుసా? వాళ్ళని బాధ పెట్టిన చెడ్డ వాళ్ళ గురించి ఊరికనే ఆలోచించడం బంద్ చేయండి ఫస్ట్. ముందుగా మీరు రిలాక్స్గా ఉండండి. మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళకు ఏ స్కెచ్ వేయాలని ఆ పైనున్న పరమశివుడికి అన్నీ తెలుసు. ఆయన స్కెచ్ మామూలుగా ఉండదండోయ్. టార్చర్తో మొదలవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఆ టార్చర్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్లో అన్ని బ్రహ్మాండమైన విజయాలు వస్తాయి, తర్వాత పైసలు బాగానే వస్తాయి, ఆ తర్వాత ఉన్న స్థాయి కంటే పై స్థాయికి వస్తారు. ఇక చివరికి నాలుగవది, బలుపు మామూలుగా పెరగదు, యాటిట్యూడ్ అట్లా పెరుగుతుంది. అప్పుడు పెడతాడు చూసారా ట్విస్ట్, ఆ భగవంతుడు కళ్ళ నెత్తి మీద నుండి ఎక్కిన వాళ్ళకి వేళ్ళ కింద పడేస్తాడు. వీళ్ళు చేసిన పాపాలు కొంచెం కొంచెం ఆ చెప్పండి. కాబట్టి వీళ్ళు చేసిన తప్పులకు ఎగనెస్ట్గా ఏ యాంగిల్లో చూసినా చెప్పడానికి వస్తారు. ఎగనెస్ట్గా నా అనుకున్న వాళ్ళే ద్రోహం చేస్తారు, మనసారా ప్రేమించిన వాళ్ళే ద్రోహం చేస్తారు. పైసలు ఒక్కొక్క పైసా కనపడకుండా పోతుంది. దేవుడికి తెలుసు ఎప్పుడు కొడితే గట్టిగా తగులుతుందో అని. ఆయన స్కెచ్ గట్లుంటుంది. ఏమంటారు? ఇక రిలాక్స్గా ఉండండి, జర పైలంగా ఉండండి. ఓకేనా? మాటి మాటికి ఏడుచుకుంటా తుడుచుకుంటా బాధపడుతూ అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. మీ పని ఏందో మీరు ప్రశాంతంగా చేసుకోండి. ఏ టైంలో ఏది చేయాలి అనేది మీరు చేయాల్సింది చేయండి, అంతే. భగవంతుడి మీద వదిలేయండి మిగతాది. మీతో ఏదైతే కాదో, నాతో పగ తీర్చుకోవడం అయితలేదు, నాతో ఏం చేయడం అవ్వట్లేదు అనుకున్నప్పుడు భగవంతుడి మీద వదిలేయాలి, అంతే. కలాస్, దేవుడు చూసుకుంటాడు ఇక. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు కదా మనతోటి. Okay, thank you so much అండి. రాధాకృష్ణ టారో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. సంక్రాంతి ఆఫర్ అనేది వినియోగించుకోండి. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయడం మర్చిపోవద్దు. సరే, మన లైవ్ అక్క పన్నెండు ఒకటి రెండు గంటలకు ఉంటుందనో నిన్న లేదు అని అంటారు. అంటే ఆఫ్ కోర్స్ ఉంటుంది, నిన్న ఉన్నది, కాకపోతే కొంచెం లేట్ ఫోర్ ఓ క్లాక్ పెట్టాను. నేను చెప్పానుగా ఎప్పుడు ఏ టైంకి వస్తానో నాకే తెలియదు, ఎందుకంటే కొంచెం హెడేక్గా ఉంది. ఇప్పుడు నేను తిరుపతికి వెళ్ళే ప్రాసెస్ కాబట్టి ఆ ప్రాసెస్ మీద నేను తిరుగుతున్నాను కాబట్టి లైవ్ అనేది ఎప్పుడు పెడతాను నాకే తెలియదు. అప్పుడప్పుడు పెడతాను, అప్పుడప్పుడు పెట్టాను. తిరుపతికి వెళ్ళేది ఉంది కాబట్టి ఇప్పుడు లెవెన్కి బయలుదేరుతున్నాం కాబట్టి అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెం లైవ్ అనేది అప్పుడప్పుడు పెడతాను, అప్పుడప్పుడు పెట్టాను. ఎవరేం ఫీల్ అవ్వద్దు. వచ్చే టైంలో ఖచ్చితంగా వస్తా. నేను వచ్చానో లేదో తెలవాలంటే మీకు ఏమంటారు నోటిఫికేషన్ అనేది రావాలి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? Thank you so much అండి. అందరు ఆదర్శించిన వాళ్ళందరికీ ఖుదాఫీజ్. ఓకేనా? Thank you so much. ఉంటాను. కీప్ స్మైల్. అందరు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Bye. Thank you. Keep smile. Love you to all.